కవర్ తీయాలి. ఆడిచ్చినాను కూడా తీసినా
కవర్ ఆ కవర్ తీ నువ్వు.
కాదు, ఏం లేవు స్వామి, ప్లీజ్.
కవర్ తీ.
ఏం లేనప్పుడు ఏముంది తీ.
ఏం సార్ డబ్బులు కవర్లు ఏముంటాయి చెప్ప.
లేకుంటే నేను సిఐకి ఫోన్ చేస్తా, లేకుంటే డిఎస్పీకి ఫోన్ చేస్తా.
ఇందా కవర్ తిన్నా, కవర్ తిన్నా, ఇదానా పేర్లతో సహా
వన్
తీసామే, తీసామే, తీస్తాను, తీస్తాను.
తీయను. పేర్లు చూపించుకుని ఒకటి చూపించును, చూపించు.
అయ్యయ్యా,
దా పేర్లతో సహా రాసి పెట్టింది అమౌంట్లో ఎవరెవరికి ఏమేమి వెళ్ళాను తీయ నువ్వు.
తీపా తీపా ప్లీజ్, తీపా స్వామి, తీయా తీయా, అయ్యో ప్లీజ్, వదిలే స్వామి, వదిలే దేవుడా,
సెక్యూరిటీ సూర్యనా సెక్యూరిటీని రమ్మను.
పేర్లు చూపించు చాలు.
అయ్యయ్యా వదిలే స్వామి, మేము వదిలేస్తాము.
పేర్లు చూపించుకొని మొదలు వేస్తాము. నేను తీస్తా, నీకే ఇస్తా.
చూపిస్తాను, నేను చూపిస్తాను కదా, చూపిస్తా,
నేను ఒకటి అట్లే తీస్తారా ఆ పేరు?
అట్లే తీస్తారా?
అన్ని తీసుకోనా ఫోటోలు.
తీసామే. అయ్యయ్యా,
తీ, చూపించాకేం నీకు? తీ.
ప్రజెంట్ ఎవరు లేరు, అడ్డు చూడు. అది పేరు అడిగి ఆ పేరు ఓపెన్
ఆడ పేరు కూడా ఇచ్చినాలే, నేను చూసినాలే. ఆడిచ్చే వచ్చినాడు బుక్లు, ఆ పక్క ఒకటి ఒకటి ఇచ్చినాడు.
ఉండు, అట్లే ఉండు. కవర్
డబ్బులు డబ్బులు కూడా the, open the. Doctor ఏం పేరు? స్పందన. స్పందన.
దాన్ని ఎంత ఏంటి పది తీసేది?
డబ్బులు
ఒకటేలే.
వీడియోలు తిని
తీసామే, ఎంత ఉంటుంది?
ఉండు ఉండు.
అయ్యయ్యా
పేర్లతో సహా ఉంటాయి చూడు.
ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు.
తీపా.
సూపరింటెండెంట్ ఫోన్ చేయి, ఫోన్ చేస్తాను, నేను చేస్తాను.
మాకు ఇక్కడ రెఫర్ రాసిచ్చేది, స్కానింగ్ లో పంపించేది, మాకు వన్ నాట్ ఎయిట్ లో మళ్ళీ మాత్రం రెఫర్లు మాత్రం పెట్టించేది. ఈడ కాదని చెప్పి.
మొన్న గురువారం రోజు మదనపల్లి ప్రభుత్వ సర్వజన బోధన ఆసుపత్రిలో పనిచేస్తున్న ప్రభుత్వ డాక్టర్లు ఆసుపత్రికి వస్తున్నటువంటి రోగుల స్కానింగ్ కోసం బయట ప్రైవేటు స్కానింగ్లకు రెఫర్ చేసి ప్రైవేటు స్కానింగ్ సెంటర్ల యజమానులు ఇస్తున్నటువంటి సీల్డ్ కవర్లో డబ్బులు తీసుకోవడానికి ఎగబడుతున్నటువంటి ప్రభుత్వ డాక్టర్ల పైన చర్యలు తీసుకోవాలని నిన్న మదనపల్లి సబ్ కలెక్టర్ గారి కార్యాలయంలో ప్రజా సంఘాల తరఫున కంప్లైంట్ చేయడం జరిగింది. నిన్ననే మదనపల్లి ఎమ్మెల్యే గారు, మదనపల్లి సబ్ కలెక్టర్ గారు మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో ఎవరైతే డాక్టర్లు సీల్డ్ కవర్లో డబ్బులు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారో వారిపైన విచారణ చేయడం జరిగింది. మరి ఏం విచారణ చేశారో ప్రజలకు చెప్పాలి.
నిన్న మధ్యాహ్నం దాకా సబ్ కలెక్టర్ గారు ఆసుపత్రిలోనే ఉన్నారు. అసలు ఎంతమంది డాక్టర్లు ప్రైవేటు స్కానింగ్లు ప్రోత్సహిస్తూ ఉన్నారు, బయట ఏ స్కానింగ్ సెంటర్లో వీళ్ళు రిఫర్ చేస్తున్న విషయాలన్నీ కూడా బహిర్గతం చేయాలని చెప్పి ఏఐటీయూసీగా మేము కోరుతా ఉన్నాం. మీరు నాలుగు గోడల మధ్య మీరు ఎంక్వైరీ ఏం ఎంక్వైరీ చేశారో కూడా ప్రజలకు తెలియడం లేదు. పత్రికల్లో ఎంక్వైరీ జరిగిందని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. అది ఏ రకమైన ఎంక్వైరీ జరిగింది, ఏ డాక్టర్ పైన మీరు ఏమైనా చర్య తీసుకుంటా ఉన్నారా, లేకపోతే బయట ప్రైవేట్ స్కానింగ్ స్కానింగ్ సెంటర్ల యజమానులపైన ఏమైనా మీరు ఏమైనా కేసు నమోదు చేస్తున్నారా, ప్రైవేట్ స్కానింగ్ సెంటర్ల ప్రతినిధి ఎవరైతే వచ్చి డబ్బులు ఇవ్వడానికి వచ్చారో అతని పైన కేసు నమోదు చేస్తే పూర్తి వివరాలన్నీ బయటకు వస్తాయని చెప్పి దీనిపైన మళ్ళీ దర్యాప్తు చేయాలని చెప్పి సమగ్రమైన విచారణ చేసి ఎవరైతే ప్రైవేటు డాక్టర్ల దగ్గర హాస్పిటల్ దగ్గర డబ్బులు తీసుకుంటా ఉన్నారో ప్రభుత్వ డాక్టర్లను తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పి, లేని పక్షంలో ఏఐటీయూసీ ఇతర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన కొనసాగిస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.